Hi friends, welcome back to our channel. So ఈరోజు టాపిక్లోకి వెళ్తే తెలంగాణ బీసీ స్టడీ సర్కిల్ నుంచి మనకు ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. అయితే ఇది వచ్చేసి ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో, like group one, group two, group three, group four, R R B, S S C, బ్యాంకింగ్కి సంబంధించినటువంటి పోటీ పరీక్షలకు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఇది ఒక గొప్ప శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో దీనికి సంబంధించి ప్రభుత్వమే ఫ్రీగా క్రోచ్ కోచింగ్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. సో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే చూద్దాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్, వీడియోస్ని అయితే చూస్తున్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేసి హైప్ అయితే ఇవ్వండి. Thank you so much. So details కనుక చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు మాత్రం ఇది మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు బయట ఎక్కడ ఇన్స్టిట్యూట్లో వెళ్ళినా కూడా ఈ కోచింగ్స్ అయితే మీకు about ten thousand, twenty thousand, thirty thousand అయితే ఫీజు అయితే ఉంటుంది. అలాంటిది మీకు తెలంగాణ ప్రభుత్వం అయితే ఫ్రీగా కోచింగ్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. సో ఖచ్చితంగా ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే దీనికైతే అప్లై చేసుకోండి. సో ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. అయితే ఇక్కడ మీకు applications are invited from eligible candidates వచ్చేసి B C, S C, S T and others for free coaching program. So దీనికి వచ్చేసి B C, S C, S T and others ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవచ్చు. అయితే మీకు గ్రూప్స్లో group one, group two, group three, group four అలాగే ఆర్ఆర్బి, ఎస్ఎస్సి, బ్యాంకింగ్కి సంబంధించినటువంటి పోటీ పరీక్షలకు ప్రతి దానికి వీళ్ళైతే కోచింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. తెలంగాణలో పన్నెండు బీసీ స్టడీ సర్కిల్స్ అయితే ఉన్నాయి. సో వాటిలో మీకు ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అయితే మీకు వన్ ఫిఫ్టీ డేస్ అయితే ట్రైనింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే మీకు ఫైవ్ మంత్స్ పాటు ఫ్రీగా ట్రైనింగ్ అనేది ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే మీకు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. జూలై సిక్స్టీన్త్ నుంచి అయితే అప్లికేషన్ స్టార్ట్ అయ్యాయి కాబట్టి సో వెంటనే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. లాస్ట్ డేట్ వచ్చేసి ఆగస్ట్ లెవెన్త్ వరకు అయితే ఉంది. సో టైం ఎక్కువగా లేదు కాబట్టి తొందరగా అప్లై చేసుకోండి. అయితే సెలెక్ట్ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ లిస్ట్ వచ్చేసి మీకు ఆగస్ట్ ఫోర్టీన్త్న అయితే తెలుస్తుంది. దాని తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. అది వచ్చేసి ఆగస్ట్ ఎయిటీన్త్ నుంచి ఆగస్ట్ ట్వంటీ వన్త్ వరకు మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. దాని తర్వాత డైరెక్ట్గా కోచింగ్ అనేది స్టార్ట్ అవుతుంది మీకు. సో ఆగస్ట్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి కోచింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. సో డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. అయితే క్వాలిఫికేషన్ మాత్రం ఖచ్చితంగా డిగ్రీ ఉండాలి. సో డిగ్రీ క్యాండిడేట్స్ ఎవరైతే కంప్లీట్ చేసి ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కరైతే అప్లై చేసుకోవచ్చు. అయితే దీనికి ఒక ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా ఇచ్చారు. అదేంటి అంటే మీకు ఫ్యామిలీ యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి లక్ష యాభై వేల రూపాయలు అయితే ఉండాలి. లక్ష యాభై వేల లోపు అయితే మీకు గ్రామీణ ప్రాంతంలో ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు లక్ష యాభై వేలు ఉండాలి. అలాగే పట్టణ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి రెండు లక్షల లోపు అయితే యాన్యువల్ ఇన్కమ్ అనేది ఉండాలి. దాంతోపాటు మీకు ఇక్కడ రిజర్వేషన్ పరంగా చూసుకున్నట్లయితే ఉమెన్స్కి అయితే థర్టీ త్రీ పర్సెంట్ అయితే అలాట్ చేస్తారు సీట్స్. అలాగే బీసీ క్యాండిడేట్స్కి వచ్చేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సీట్స్ అయితే అలాట్ చేస్తున్నారు ఓవరాల్గా బీసీ వాళ్ళకి. అయితే బీసీఏ వాళ్ళకి ఎయిటీన్ పర్సెంట్ అయితే సీట్స్ ఉన్నాయి, బీసీబీ వాళ్ళకి twenty six percent, BCC వాళ్ళకి త్రీ పర్సెంట్, బీసీడీ వాళ్ళకు ఎయిటీన్ పర్సెంట్, బీసీఈ వాళ్ళకు టెన్ పర్సెంట్. సో ఇలా సీట్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. తర్వాత ఎస్సీ క్యాండిడేట్స్కి ఫిఫ్టీన్ పర్సెంట్, ఎస్టీ వాళ్ళకు ఫైవ్ పర్సెంట్, అదర్స్కి ఫైవ్ పర్సెంట్. అదర్స్ అంటే ఈబీసీ అలాగే ఆర్ఫన్స్ ఎవరైతే అనాథ విద్యార్థులు అలాగే ఈబీసీకి చెందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఫైవ్ ఫైవ్ పర్సెంట్ అయితే సీట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఒకవేళ ఇక్కడ మెన్షన్ చేసినటువంటి క్యాస్ట్లు వాళ్ళు ఎవరైతే అప్లై చేసుకోకపోతే సో మిగతా ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకైతే ప్రొవైడ్ చేస్తారు సీట్లు. ఎందుకంటే ఖాళీగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా సీట్స్ అనేది ఇచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి కాబట్టి ప్రతి ఒక్కరు అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అయితే మీరు అప్లై చేసుకునే సమయంలో ఖచ్చితంగా ఎస్ఎస్సి సర్టిఫికేట్, అలాగే ఇంటర్మీడియట్, అలాగే డిగ్రీ సర్టిఫికేట్, దాంతోపాటు caste, income certificate, Aadhaar card ఇవన్నీ కూడా మీరైతే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అయితే ఇన్కమ్ సర్టిఫికేట్ వచ్చేసి లేటెస్ట్ అయితే ఉండాలి. అంటే ఈ సంవత్సరంలో తీసిన income certificate, that is one one two thousand twenty five తర్వాత ఉన్నది మాత్రమే వ్యాలిడ్ అవుతుంది. అంతకుముందు అయితే ఇన్వాలిడ్ అవుతుంది కాబట్టి సో మీరు లేటెస్ట్ అయితే తీసుకోండి. Person who is a regular student in any course or already working in any post in any cadre is not eligible. So ఎవరైనా ఆల్రెడీ ఏదైనా రెగ్యులర్ కోర్స్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ కానీ, లేదంటే ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు కానీ, ఏదైనా పోస్ట్లో ఉన్న వాళ్ళు కానీ వాళ్ళైతే not eligible, వాళ్ళైతే అప్లై చేసుకోవద్దు ఈ ఈ కోచింగ్కి మాత్రం అని చెప్తున్నారు. అలాగే the candidates who availed the free coaching previously any of the T G B C study circle, so వాళ్ళు కూడా not eligible అని చెప్తున్నారు. ఆల్రెడీ బీసీ స్టడీ సర్కిల్లో ఇదివరకు కోచింగ్ తీసుకున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఇదైతే not eligible అని చెప్తున్నారు. దాంతోపాటు మీకు ఏంటంటే ఈ ట్రైనింగ్లో స్టైఫండ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. So thousand rupees per month అయితే ఎవ్రీ మంత్ మీకు థౌజండ్ రూపీస్ అయితే స్టైఫండ్ కూడా ఇస్తున్నారు. అంటే మీకు దీనికి ఒక రూల్ కూడా ఉంటుంది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఖచ్చితంగా అటెండెన్స్ ఉండాలి ప్రతి నెలలో. సో ఎవ్రీ మంత్ మీకు seventy five percent and above attendance maintain చేస్తే ఫైవ్ మంత్స్ వరకు మీకు ఎవ్రీ మంత్ థౌజండ్ రూపీస్ అయితే స్టైఫండ్ ఇస్తారు. That is five thousand rupees అయితే మీకు స్టైఫండ్ కూడా ఫ్రీగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో మంచి ఆపర్చునిటీ ఇదైతే. అయితే మోడ్ ఆఫ్ సెలెక్షన్ చూసుకున్నట్లయితే మీకు చాలా క్లియర్గా ఇక్కడ highest percentage of marks obtained in the degree examination, అంటే మీకు మెరిట్ బేస్లో సెలెక్షన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఎటువంటి ఎగ్జామ్ అయితే ఏం లేదు. జస్ట్ మీరు అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత మీకు డిగ్రీలో వచ్చినటువంటి మార్క్స్ని బేస్ చేసుకొని ఎవరికైతే ఎక్కువ మార్క్స్ ఉన్నాయో వాళ్ళని అయితే సెలెక్ట్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. దాంతోపాటు reservations and availability of seats కూడా చూస్తారు. సో రిజర్వేషన్స్ ప్రకారంగా ఎవరికైతే సీట్స్ ఉన్నాయి అనేది చూసి మీకు సీట్స్ అనేది కేటాయిస్తారు. అయితే ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్ కూడా ఇచ్చారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ కనిపిస్తున్నటువంటి వెబ్సైట్లో లాగిన్ అయ్యి మీరైతే చెక్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఏవైనా ప్రాబ్లమ్స్, మీకు ఏవైనా ఇష్యూస్, ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ ప్రొవైడ్ చేసినటువంటి నెంబర్కి అయితే కాల్ చేసి మీరైతే క్లియర్గా మాట్లాడి Join అయితే అవ్వచ్చు. సో ఇది ఫ్రెండ్స్, ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకైతే మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. బయట కోచింగ్ తీసుకుంటే చాలా ఖర్చు అయితే అవుతుంది. సో మీకు ఫ్రీగా ఫైవ్ మంత్స్ కోచింగ్ అయితే ఉంటుంది. చక్కటి అద్భుత అవకాశం ఇది, అస్సలు మిస్ చేసుకోకండి. ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ప్రతి ఒక్కరూ అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. I hope information అయితే మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching this video.